ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నాము. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్పై రాత్రి జరిగిన దాడి తెలిసిందే. సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగింది. అదే సమయంలో ఆ దాడిలోనే వెల్లంపల్లి కూడా తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం ఆయన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చారు. అసలు ఏం జరిగింది అనేది ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది సార్ ప్రస్తుతం?
సార్, ఇది చాలా బాధాకరమైన విషయం అండి. మా ముఖ్యమంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని హతమార్చడానికి చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పొత్తులు పెట్టుకున్నా కానీ, ఎన్నో పెద్ద పెద్ద హామీలు ఇచ్చినా కానీ ప్రజలు నమ్మట్లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించాలంటే ఆయనకి సత్తా లేదు కాబట్టి, పనికిమాల కొడుకులు ఇద్దరిని పెట్టుకున్నా కూడా అతని వల్ల కావట్లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇటువంటి క్రిమినల్స్ని రంగంలోకి దింపి జగన్మోహన్ రెడ్డి గారిని హతమార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఎన్నికల కమిషన్ ఒకటే కోరుకుంటున్నాను, దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సమగ్ర విచారణ జరిపించండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. దేవుడు దీవెనలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చిన్న ఇబ్బందితో పక్కకు రావడం జరిగింది. ఏమాత్రం కనుక సెన్సిటివ్గా కనుక కొంత కింద కానీ కొంత మైండ్ మీద కానీ జరిగితే మాత్రం జరగడాన్ని జరగని ఘటన జరిగి ఉండేది. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి బాధ్యుల్ని చర్యలు తీసుకోండి. వెనకే అంత పెద్దవారు ఉన్నా కూడా మీరు వాళ్ళని అందరినీ కూడా పట్టుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత పెంచండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద చక్కగా ఎలక్షన్ కమిషన్ కూడా బాధ్యత తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత పెంచాలి. ఇటువంటి నీచపు రాజకీయాల్ని కుట్ర చేసే వాళ్ళని చర్యలు తీసుకోవాలని కోరుకున్నాను.
కుట్లు ఏమైనా పడ్డాయి సార్?
జగన్మోహన్ రెడ్డి గారికి అయితే స్టిచెస్ పడ్డాయి. నాకు టోటల్గా కొంచెం కంట్లో స్క్రాచెస్ ఉన్నాయని చెప్పన్నారు, కొంత రెటీనా కూడా వాసిందన్నారు. ఇవన్నీ కూడా టెస్టులు చేస్తున్నారు, మెడికేటెడ్ వాడుతున్నారు, మెడిసిన్స్ వాడుతున్నారు. ఇది 2-3 రోజులు రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ తర్వాత దాని మీద పూర్తిగా కూడా ట్రీట్మెంట్ కూడా చేస్తామని చెప్పడం జరిగింది. ఏదైనా కానీ ఆ దేవుడు ఆశీస్సులు మా ముఖ్యమంత్రి గారి మీద మా మీద ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటపడతామని మాత్రం మీకు తెలియపరచుకున్నాను.
ఆ మూమెంట్లో ఎలా జరిగింది సార్ అసలు? అంటే దెబ్బ
సార్, అది ఏం జరిగిందనేది మాకేది కూడా ఒక పావు గంట 20 నిమిషాల సేపు ఏం జరిగిందో తెలియదు. ముఖ్యమంత్రి గారి మీద ఫస్ట్ అటాక్ జరిగింది, అదే స్టోన్ వచ్చి నాకు కూడా తగిలిందని చెప్పని విజువల్స్ ద్వారా తెలుస్తుంది. ఏదేమైనా కానీ చాలా ఇబ్బంది పడ్డాం. ముఖ్యమంత్రి గారు కూడా రక్తం వస్తున్నా కానీ ఆ నొప్పిని కూడా తట్టుకొని ప్రజలు బయట ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదని ప్రజల వరకు ఆఖరి ఉన్న వ్యక్తి వరకు కూడా కలిసి ఆయన ఏదైతే ప్రదేశం ఉందో ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. డాక్టర్ సూచన మేరకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు, ట్రీట్మెంట్ చేయించుకున్నారు. అదేవిధంగా డాక్టర్స్ రెస్ట్ చేసుకోమన్నారు కాబట్టి రెస్ట్ తీసుకున్న తప్పదు, లేకపోతే కనుక ఇప్పటికైనా ప్రచారం స్టార్ట్ చేసేవాళ్ళు. చంద్రబాబు లాగా ఏదో తప్పుడు ఇటువంటి చేసే వ్యక్తి కాదు ఆయన. చంద్రబాబు ఇటువంటి ఆరోపణలు చేయొద్దని మాత్రం నేను కోరుకుంటున్నాను.
ఎవరైనా ఆకతాయి చేసిన పని అయ్యి ఉండొచ్చు కదా సార్? అంటే కుట్ర కోణమే ఉందనుకుంటున్నారు?
సార్, ఆటకాయ చేసి ఎవరైనా అనుకోకుండా చేసిన వ్యక్తులు చిన్న రాయేసినా కానీ ఒక వ్యక్తికి తగిలి కింద పడిపోవాలి. కానీ ప్రొఫెషనల్స్ చేపట్టే దాంట్లో ప్రొఫెషనల్గా దాన్ని వేశారని బయట చెప్తున్నారు. అదంతా రేపు ఎంక్వైరీలో తేలుతుంది. గ్యారంటీగా దీని వెనక చంద్రబాబు ఉన్నాడు అనేది వాస్తవం. దీంట్లో
ఎక్కడ జరిగింది? మీ నియోజకవర్గంలో జరిగింది అంటే మీరు పోటీ చేస్తున్న నియోజకవర్గంలో, అంటే మిమ్మల్ని టార్గెట్ చేసింది జగన్ గారు తగిలి ఉండే అవకాశం కూడా లేకపోలేదు కదా? లేదు మీకు చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నంలో కూడా భాగమై ఉండొచ్చు కదా?
సార్ ఏదేమైనా కావచ్చు, పోలీసు ఎంక్వైరీలు తేలుతుంది. తప్పకుండా మా ముఖ్యమంత్రి గారికి ప్రాణహాని ఉంది అనే దాని మీద ఇది ఒక నిదర్శనంగా మనం భావించాలి. ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీద ఉంది. అదేవిధంగా ఆయన రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద కూడా ఉందని తెలియపరుచుకున్నాను.
చివరికి సార్, దీన్ని కోడికత్తి డ్రామా అంటున్నారు టీడీపీ వాళ్ళు, 2.0 అంటున్నారు, దీన్ని మీ కౌంటర్ ఏంటి సార్?
సార్, నేను ఒకటి చెప్తున్నాను, మానవత్వం ఉండాలి, మనుషుల మీద మానవత్వం ఉండాలి, అంతే తప్ప ఇటువంటి నీచ రాజకీయాలు మాత్రం చేయొద్దని కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తి కాదు, స్ట్రైట్గా చేసే వ్యక్తి అతన్ని. చంద్రబాబుకి అలవాటు రోగాల పేరు చెప్పుకొని బెయిల్ తెచ్చుకోవడం, అచ్చెన్నాయుడికి అలవాటు రోగాల పేరు తెప్పించి బెయిల్ తెచ్చుకోవడం, వాళ్ళకి ఉన్న అలవాటు మిగతా వాళ్ళు కూడా ఉందనుకోవడం బాధాకరం. ఏదేమైనా కానీ వాటిని పూర్తిగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రజలు అన్నీ చూస్తున్నారు. తప్పకుండా చంద్రబాబుకి తగిన గుణపాఠం చెప్తారు.
ఇది హాస్పిటల్ నుంచి రిలీజ్ అయిన తర్వాత మాజీ మంత్రి vellampalli srinivas చెప్తుంది, ఖచ్చితంగా ఈ దాడి ఏదైతే జరిగిందో ఇది తమనందరినీ షాకు గురి చేసింది. రాష్ట్ర ప్రజలు కూడా దీనిపై షాకు గురై ఉన్నారు. విపక్షాలు చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా నిరాధారం. అలాగే ఇలాంటి ఆరోపణలన్నీ కూడా మానవత్వం లేని ఆరోపణలుగా మేము భావిస్తున్నాము అంటూ vellampalli srinivas చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.